బోర్డర్ గవాస్కర్ ట్రోఫీలో భాగంగా భారత్ ఆస్ట్రేలియా జట్లు కీలకమైన ఐదో టెస్టు మ్యాచ్ కోసం సిద్ధమయ్యాయి. మెల్బోర్న్ Cricket స్టేడియం వేదికగా ఈ నెల ఇరవై ఆరు నుంచి ఈ టెస్టు మ్యాచ్ జరగనుంది. బాక్సింగ్ డే టెస్టుగా జరగనున్న ఈ మ్యాచ్లో రెండు జట్లకు గెలుపు తప్పనిసరి. రెండు వేల ఇరవై ఐదు వరల్డ్ టెస్టు ఛాంపియన్షిప్ ఫైనల్ ఆడాలంటే రెండు జట్లు ఈ బాక్సింగ్ డే టెస్టులో గెలిచి తీరాల్సిందే. Teamindia వైపు నుంచి చూసుకుంటే వరల్డ్ టెస్ట్ ఛాంపియన్షిప్ ఫైనల్ చేరాలంటే బోర్డర్ గవాస్కర్ ట్రోఫీలోని మిగతా రెండు మ్యాచ్లు గెలవాల్సిందే. ఒకటి ఓడినా లేదంటే డ్రా చేసుకున్నా డబ్ల్యూటీసీ ఫైనల్ బెర్త్ దక్కడం కష్టమే. ఈ సిరీస్ పరంగా చూసుకుంటే ఈ మ్యాచ్ రెండు జట్లకు కీలకమే. ఎందుకంటే ముగిసిన మూడు టెస్టుల్లో చెరోటి గెలిచిన భారత్ ఆస్ట్రేలియా ఒకటి డ్రా చేసుకున్నాయి. దీంతో ప్రస్తుతం సిరీస్లో రెండు జట్లు ఒకటి ఒకటితో సమంగా ఉన్నాయి. మిగతా రెండు టెస్టుల్లో సత్తా చాటిన జట్టే సిరీస్ గెలుస్తుంది. రెండింటిలో ఒకటి గెలిచిన బోర్డర్ గవాస్కర్ ట్రోఫీని Teamindia మరోసారి నిలబెట్టుకుంటుంది. పెర్త్ వేదికగా జరిగిన మొదటి టెస్టులో భారత జట్టు రెండు వందల తొంభై ఐదు పరుగుల భారీ తేడాతో గెలవగా, అడిలైడ్ వేదికగా జరిగిన పింక్ బాల్ టెస్టులో ఆస్ట్రేలియా పది వికెట్ల తేడాతో గెలిచింది. ఇక బ్రిస్బేన్ వేదికగా జరిగిన మూడో టెస్టు మ్యాచ్ డ్రా అయిన సంగతి తెలిసిందే. అయితే మెల్బోర్న్ వేదికగా జరిగే నాలుగో test match report, weather report ఎలా ఉంది? మూడో టెస్టు మ్యాచ్ వర్షం కారణంగా డ్రా అయిన సంగతి మనందరికీ తెలిసిందే. కాబట్టి కీలకమైన మూడు టెస్టుకు కూడా వర్షం నుంచి ఏమైనా ముప్పు ఉందా? అలాగే మెల్బోర్న్లో రికార్డులు ఎలా ఉన్నాయి? గత పదకొండేళ్లుగా Teamindia ప్రదర్శన ఎలా ఉంది? చివరగా ఈ మ్యాచ్కు Teamindia తుది జట్టు ఎంపిక ఎలా ఉండబోతుంది? ఈ అంశాల గురించి మనం పూర్తిగా మాట్లాడుకుందాం. ముందుగా మెల్బోర్న్లో Teamindia గత ప్రదర్శన విషయానికి వస్తే ఇక్కడ మొత్తంగా భారత జట్టు పద్నాలుగు టెస్టు మ్యాచ్లు ఆడింది. అందులో నాలుగు గెలిచి రెండు డ్రా చేసుకుంది, ఎనిమిది ఓడిపోయింది. ముఖ్యంగా గత పదకొండేళ్లలో ఇక్కడ భారత జట్టు ఒక్క టెస్టు మ్యాచ్ కూడా ఓడిపోలేదు. ఇది Teamindia కు సానుకూల అంశంగా చెప్పుకోవచ్చు. రెండు వేల పద్నాలుగులో జరిగిన టెస్టు మ్యాచ్ను డ్రా చేసుకున్న భారత జట్టు రెండు వేల పద్దెనిమిదిలో జరిగిన టెస్టులో నూట ముప్పై ఏడు పరుగుల తేడాతో గెలిచింది. చివరగా రెండు వేల ఇరవైలో జరిగిన టెస్టు మ్యాచ్లో ఎనిమిది వికెట్ల తేడాతో గెలిచింది. ఈసారి కూడా గెలిస్తే హ్యాట్రిక్ అవుతుంది. అంతకుముందు వరుసగా పంతొమ్మిది వందల డెబ్బై ఏడులో, పంతొమ్మిది వందల ఎనభై ఒకటిలో కూడా భారత జట్టు గెలిచింది. పంతొమ్మిది వందల ఎనభై ఐదులో డ్రా చేసుకుంది. గెలిచిన నాలుగు సార్లలో భారత జట్టు మూడు సార్లు మొదట బ్యాటింగ్ చేస్తుండే గెలిచింది. ఒకసారి సెకండ్ బ్యాటింగ్ చేసి గెలిచింది. డ్రా చేసుకున్న రెండు సందర్భాల్లోనూ భారత జట్టు సెకండే బ్యాటింగ్ చేసింది. ఇక్కడ భారత జట్టు అత్యధిక స్కోర్ రెండు వేల పద్నాలుగులో సాధించిన నాలుగు వందల అరవై ఐదు పరుగులు కాగా, అత్యల్ప స్కోర్ పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో సాధించిన అరవై ఏడు పరుగులుగా ఉంది. భారత ఆటగాళ్ల పరంగా టెస్టుల్లో మెల్బోర్న్లో అత్యధిక పరుగులు చేసిన రికార్డు భారత Cricket దేవుడు సచిన్ టెండూల్కర్ పేరు మీద ఉంది. పది ఇన్నింగ్స్ల్లో సచిన్ నాలుగు వందల నలభై తొమ్మిది పరుగులు చేశాడు. అత్యధిక వ్యక్తిగత స్కోర్ వీరేందర్ సెహ్వాగ్ పేరు మీద ఉంది. రెండు వేల మూడులో సెహ్వాగ్ నూట తొంభై ఐదు పరుగులు సాధించాడు. ప్రస్తుతం ఉన్న భారత జట్టులో ఉన్న బ్యాటర్లలో ఆరు ఇన్నింగ్స్ల్లో మూడు వందల పదహారు పరుగులు చేసిన Virat Kohli టాపర్గా ఉన్నాడు. అత్యధిక వికెట్లు తీసిన రికార్డు Jasprit bumrah పేరు మీద ఉంది. నాలుగు ఇన్నింగ్స్ల్లో బుమ్రా పదిహేను వికెట్లు తీశాడు. అత్యుత్తమ బౌలింగ్ గణాంకాలు కూడా బుమ్రా పేరు మీదనే ఉన్నాయి. రెండు వేల పద్దెనిమిదిలో ఒక ఇన్నింగ్స్లో ముప్పై మూడు పరుగులు ఇచ్చి ఆరు వికెట్లు తీశాడు. మ్యాచ్ పరంగా చూస్తే బిఎస్ చంద్రశేఖర్ పేరు మీద ఉన్నాయి.
పంతొమ్మిది వందల డెబ్బై ఏడులో నూట నాలుగు పరుగులు ఇచ్చిన చంద్రశేఖర్ పన్నెండు వికెట్లు తీశాడు. అత్యధిక సెంచరీలు చేసిన రికార్డు అజింక్య రహానే, వినోద్ మాన్కడ్ సాధించారు. వీరిద్దరు రెండేసి సెంచరీల చొప్పున చేశారు. అత్యధిక హాఫ్ సెంచరీలు సచిన్ చేశాడు, మూడు హాఫ్ సెంచరీలు చేశాడు. బాక్సింగ్ డే టెస్టుల పరంగా చూస్తే ఇప్పటి వరకు భారత జట్టు ఇరవై రెండు బాక్సింగ్ డే టెస్టు మ్యాచ్లు ఆడింది. నాలుగు మాత్రమే గెలిచింది, ఆరు డ్రా చేసుకోగా పన్నెండు ఓడింది. ఇక ఆతిథ్య ఆస్ట్రేలియా పరంగా చూసుకుంటే మెల్బోర్న్లో ఆ జట్టు నూట పదహారు టెస్టు మ్యాచ్లు ఆడింది. అందులో అరవై ఏడు మ్యాచ్లు గెలవగా ముప్పై రెండు మ్యాచ్లు ఓడింది, పదిహేడు మ్యాచ్లు డ్రా చేసుకుంది. పిచ్ రిపోర్ట్ విషయానికి వస్తే మెల్బోర్న్ పిచ్చు బ్యాటర్లకు బౌలర్లకు సమతుల్యంగా ఉంటుంది. పిచ్పై మంచి బౌన్స్ లభిస్తుంది. ముఖ్యంగా ఫాస్ట్ బౌలర్లకు పిచ్ నుంచి మంచి సహకారం అందుతుంది. అయితే మ్యాచ్ సాగే కొద్దీ బ్యాటింగ్ చేయడానికి పరిస్థితులు మెరుగ్గా తయారవుతాయి. ఇక్కడ స్పిన్నర్లకు కూడా సహకారం లభిస్తుంది. ముఖ్యంగా మ్యాచ్ రెండు మూడవ రోజుల్లో స్పిన్నర్లు ప్రయోజనం పొందుతారు. మ్యాచ్ జరిగే సమయంలో వాతావరణం ఎలా ఉండబోతుందనే విషయానికి వస్తే మూడో టెస్టు మ్యాచ్ వర్షం కారణంగా రద్దు కావడంతో నాలుగో టెస్టులో వర్షం ముప్పుపై ఆసక్తి నెలకొంది. అయితే ప్రస్తుతం అందుతున్న వాతావరణ నివేదికల ప్రకారం మూడో టెస్టు స్థాయిలో కాకుండా నాలుగో టెస్టు మ్యాచ్కు కూడా కొంత వర్షం ముప్పు అయితే ఉంది. కాకపోతే బ్రిస్బేన్ టెస్టు మ్యాచ్ మాదిరిగా చాలా వరకు మ్యాచ్కు ఆటంకం కలగకపోవచ్చు. మ్యాచ్ మొదటి రోజు వెచ్చగా ఉండి పొడి వాతావరణం ఉండనుంది. మొదటి రోజు కొద్దిపాటి వర్షం కూడా పడవచ్చు. మిగతా నాలుగు రోజులు వర్షం పడే అవకాశాలు తక్కువగా ఉన్నాయి, పడకపోవచ్చు కూడా. పూర్తి మ్యాచ్ జరగాలని భావించే వారికి ఇది శుభసూచకం అనే చెప్పుకోవాలి. చివరగా రెండు జట్ల ప్లేయింగ్ లెవెన్ ఏ విధంగా ఉండబోతుందనే విషయానికి వస్తే Teamindia లో అయితే ఒక మార్పు ఉండే అవకాశాలు ఉన్నాయి. మెల్బోర్న్ పిచ్చు రెండు మూడు రోజులు స్పిన్కు అనుకూలిస్తుంది కాబట్టి Ravindra jadejaతో పాటు ఎక్స్ట్రా స్పిన్నర్ని తీసుకురావచ్చు. అప్పుడు యువ స్పిన్ ఆల్రౌండర్ వాషింగ్టన్ సుందర్ జట్టులోకి వచ్చే అవకాశాలు ఉన్నాయి. అయితే ఈ మార్పు ఖచ్చితంగా ఉంటుందని చెప్పలేం. ఎందుకంటే సుందర్ను జట్టులోకి తీసుకురావాలంటే ఒక పేసర్ను తప్పించాలి, లేదంటే యువ పేస్ ఆల్రౌండర్ నితీష్ కుమార్ రెడ్డిని తొలగించాలి. కానీ జట్టు మేనేజ్మెంట్ ఈ సాహసం చేయకపోవచ్చు. ఎందుకంటే ఈ సిరీస్లో బ్యాటు బాల్తో నితీష్ బాగా ఆడుతున్నాడు, ముఖ్యంగా కీలక సమయాల్లో సత్తా చాటుతున్నాడు. కాబట్టి మూడో టెస్టులో బరిలోకి దిగిన జట్టుతోనే రోహిత్ సేన నాలుగో టెస్టులోనూ ఆడొచ్చు. అయితే మన జట్టుకు ఉన్న అతిపెద్ద సమస్య మన ఆటగాళ్ళు ఎవరూ ఫామ్లో లేరు. బ్యాటింగ్ యూనిట్లో KL Rahul, బౌలింగ్ యూనిట్లో Jasprit bumrah మాత్రమే నిలకడగా రాణిస్తున్నారు. నితీష్ కుమార్ రెడ్డి కూడా పర్వాలేదు. ఫస్ట్ టెస్ట్ తొలి ఇన్నింగ్స్లో సెంచరీలు కొట్టిన Yashaswi Jaiswal, Virat Kohli కూడా రెండు మూడు టెస్టుల్లో దారుణంగా విఫలమయ్యారు. ఇక సత్తా చాటుతాడనుకున్న Rishabh panth అయితే మూడు టెస్టుల్లో ఒక్కసారి కూడా ఫిఫ్టీ ప్లస్ స్కోర్ చేయలేదు. మొదటి టెస్టు మ్యాచ్కు దూరమై రెండో టెస్టు నుంచి జట్టుకు అందుబాటులోకి వచ్చిన Rohit sharma, Shubman gill కూడా విఫలమయ్యారు. బౌలింగ్లో భారీ అంచనాలు పెట్టుకున్న హైదరాబాదీ పేసర్ మహమ్మద్ Siraj అంతగా ఆకట్టుకోలేకపోతున్నాడు. హర్షిత్ రాణా విఫలం కావడంతో ఆకాష్ దీప్ను మూడో టెస్టులో జట్టులోకి తీసుకున్న సంగతి తెలిసిందే. ఆకాష్ దీప్ నుంచి కూడా మెరుగైన ప్రదర్శన రావాల్సి ఉంది. మొత్తంగా చెప్పాలంటే మెల్బోర్న్ టెస్టులో మన ఆటగాళ్ళంతా ఫామ్లోకి రావాల్సిన అవసరం ఉంది. Teamindia ప్లేయింగ్ లెవెన్ ఎలా ఉండొచ్చంటే ఓపెనర్గా KL Rahul, Yashasvi Jaiswal కొనసాగొచ్చు. అయితే మిడిల్ ఆర్డర్లో రాణించలేకపోతున్న కెప్టెన్ రోహిత్ను ఓపెనర్గా ఆడించడం బెటర్. రాహుల్ మిడిల్ ఆర్డర్లోనూ సత్తా చాటగలడు, కానీ ఈ మార్పు ఏమీ ఉండకపోవచ్చు. మూడో స్థానంలో Shubman gill, నాలుగులో Virat Kohli, ఐదులో వికెట్ కీపర్ Rishabh panth, ఆరులో కెప్టెన్ రోహిత్ బ్యాటింగ్కు వస్తారు. ఏడు ఎనిమిదిలో ఆల్రౌండర్లు Ravindra jadeja, నితీష్ రెడ్డి బ్యాటింగ్ చేస్తారు. పేసర్లు Jasprit bumrah, మహమ్మద్ Siraj, Akash deep కొనసాగనున్నారు. ఇక ఇప్పుడు ఆస్ట్రేలియా ప్లేయింగ్ లెవెన్ విషయానికి వస్తే ఆ జట్టులో ప్రధానంగా రెండు మార్పులు ఖాయమనే చెప్పుకోవాలి. ఎందుకంటే తొలి మూడు టెస్టుల్లో విఫలమైన ఓపెనర్ మెక్స్వీనీని ఆస్ట్రేలియా Cricket బోర్డు మిగతా రెండు టెస్టులకు ఎంపిక చేయలేదు. అలాగే గాయం కారణంగా మిగతా సిరీస్కు దూరమైన హేజిల్ వుడ్ స్థానంలో స్కాట్ బోలాండ్ను జట్టులోకి రావడం ఖాయమే. భారత జట్టుతో పోలిస్తే ఆస్ట్రేలియాకు ఆటగాళ్ల ఫామ్ పరంగా అంతగా ఇబ్బందులు లేవు. ముఖ్యంగా వాళ్ళ కీలక బ్యాటర్ స్టీవ్ స్మిత్ గత మ్యాచ్లో సెంచరీతో ఫామ్లోకి వచ్చాడు. ట్రావిస్ హెడ్ అయితే ఇప్పటికే రెండు సెంచరీలతో మంచి ఫామ్లో ఉన్నాడు. వికెట్ కీపర్ అలెక్స్ కారీ కూడా మంచి టచ్లో ఉన్నాడు. One down batter Marnus Labuschagne రాణిస్తున్న స్థాయికి తగ్గ ప్రదర్శన అయితే రాలేదు. ఆల్రౌండర్ మిచెల్ మార్ష్ కూడా సత్తా చాటాల్సి ఉంది. అలాగే ఓపెనర్ ఉస్మాన్ ఖవాజా ఆకట్టుకోలేకపోతున్నాడు. అయితే ఆసీస్ బౌలింగ్ యూనిట్ మాత్రం మంచి టచ్లో ఉంది. కెప్టెన్ ప్యాట్ కమిన్స్ బాల్తోనే కాకుండా బ్యాట్తోనూ సత్తా చాటుతున్నాడు. మిచెల్ స్టార్క్, స్కాట్ బోలాండ్తో పాటు స్పిన్నర్ నాథన్ లయన్ కూడా ఫామ్లో ఉన్నారు. ఆసీస్ ప్లేయింగ్ లెవెన్ విషయానికి వస్తే ఓపెనర్గా ఉస్మాన్ ఖవాజాకు తోడుగా కొత్త బ్యాటర్ సామ్ కోన్స్టాస్ జట్టులోకి రావడం ఖాయమే. వన్ డౌన్లో మార్నస్ లబుషేన్, నాలుగో స్థానంలో స్టీవ్ స్మిత్, ఐదులో ట్రావిస్ హెడ్, ఆరులో మిచెల్ మార్ష్, ఏడులో wicket keeper Alex Carey batting చేయనున్నారు. పేసర్లుగా ప్యాట్ కమిన్స్, మిచెల్ స్టార్క్కు తోడుగా స్కాట్ బోలాండ్ జట్టులోకి రావడం ఖాయమే. స్పిన్నర్గా నాథన్ లయన్ కొనసాగనున్నాడు. ఇది మెల్బోర్న్ వేదికగా జరగనున్న నాలుగో టెస్టు మ్యాచ్ గురించిన ప్రివ్యూ. ఇక ఈ వీడియో మీకు నచ్చితే లైక్, కామెంట్, షేర్ చేసి మన ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.